ఈ రామ మందిరము కేవలం ఒక దేవాలయం కాదు, అది భారతదేశానికి ఒక ఆత్మ స్ఫూర్తి కేంద్రం. మర్యాద పురుషోత్తమ రామచంద్రమూర్తి మనకి అనేకమైనటువంటి మార్గదర్శనం చేయడానికి సిద్ధమయ్యారు. ఈ యొక్క దశావతారాలు ఏవైతున్నాయో దాంట్లో రాముడి యొక్క పాత్ర చాలా గొప్పదిగా మనకు కనబడుతున్నది. రామ మందిరం నిర్మాణం తర్వాత అది ఒక స్ఫూర్తి కేంద్రం, మానవ యొక్క సర్వాంగీణ వికాసం కోసం తోడ్పడే ఒక కేంద్రంగా తయారవుతున్నది. ఇది కావాల్సింది. కేవలము దేవాలయం అంటే పూజలో పునస్కారాలు చేసుకోవడం కాదు, దేవాలయం అంటే సర్వాంగీణ వికాసం కోసం ఉండేటువంటి కేంద్రం అది. దేవాలయంలో ఇప్పుడు ఆధ్యాత్మికం అని చెప్తున్నారు. ఆధ్యాత్మికం అంటే చాలామందికి ఒక కల్పన ఏమిటంటే పూజలు చేసుకోవడము, నోములు నోచుకోవడము, వ్రతాలు పట్టుకోవడము, దీక్షలు తీసుకోవడము, అర్చన చేయడము, అభిషేకాలు చేయడం, ఇంతవరకు మాత్రమే మిగిలిపోయారు. కానీ ఇది కేవలం 25% మాత్రమే. 75% ఈ సృష్టిలో ఉన్న సమస్త జీవరాశులకి మనసా వాచా కర్మణ మంచి చేయడమే ఆధ్యాత్మికం. అందుకనే మన శాస్త్రాలు కూడా ఏం చెప్పినాయి, సర్వే జనా సుఖినో భవంతు అన్నాయి, సమస్త సన్మంగళాని భవంతు అన్నాయి.